అందరికీ హ్యాపీ దీవాలి. స్కూల్ స్టార్ట్ అయిపోవడంతో పిల్లలతో చాలా బిజీగా అయిపోయాను. సో వీడియోస్ పోస్ట్ చేయడం చాలా లేట్ అవుతుంది. కాకపోతే ఇది కార్తీక మాసం కాబట్టి డైలీ ఇంట్లో అయితే కంపల్సరీ పూజ చేసుకుంటున్నాను. సో ఇదంతా పక్కన పెట్టేసి మనం దీపావళి సెలబ్రేషన్స్లోకి ఎంటర్ అయిపోదాము. అండ్ నిన్ననే మేము మొత్తం ఇలా పూలతో డెకరేషన్ చేసేసుకున్నాము గుమ్మానికి. బట్ తోరణాలు మాత్రం ఇలా మామిడి ఆకుల్ని ఆ రోజే పండగ రోజు పెట్టుకోవాలని చెప్పి ఈరోజు పెట్టేసుకున్నాను. ఎర్లీ మార్నింగే అందరూ ఫ్రెష్ అప్ అయిపోయాము. అందరం అయితే ఈరోజు తలంటి స్నానం చేసేసాము.
తలంటు
స్నానం చేసుకొని మా చిట్టి బాబు ఎంత క్యూట్గా దండం పెట్టుకుంటున్నాడు కదా, అసలు ఎంత క్యూట్గా అనిపించిందో. లాస్ట్ దీపావళికి చిన్న బాబు ఉండే, దీపావళికి చూడండి ఎంత చక్కగా దండం పెట్టేసుకుంటున్నాడు. చూడ్డానికి చిన్ని కృష్ణుడిలా ఉన్నాడు. మొత్తానికి అయితే ఇలా డెకరేట్ చేసేసుకున్నాను, చాలా బాగా అనిపించింది. ఆల్రెడీ గడపలకు పసుపు కుంకుమలతో అలంకరించేశాను. ఇలా లక్ష్మీ పాదాలను బయటేసాను. మా చిన్నోడేమో వాటి మీదే రెండు లెగ్స్ పెట్టి ఆడుకుంటున్నాడు.
ఇక్కడున్న
గడప మా పూజ రూమ్కి చాలా దగ్గరలో ఉంటుంది కాబట్టి ఇక్కడ లక్ష్మీ పాదాలను వేశాను. మెయిన్ డోర్ ఎంట్రన్స్ దగ్గర కల్వ పూలతో డెకరేట్ చేశాను. అంటే మీకు ఎలా అనిపించాయి పాదాలు? అన్నిటికంటే ముందుగా ఇలా గడపలకు పసుపు కుంకుమలతో మంచిగా డెకరేట్ చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ వాటర్తో క్లీన్ చేసేసుకున్నాను. మాప్ పెట్టినా సరే నేను మళ్ళీ వాటిని వాటర్తో క్లీన్ చేసేసుకొని పసుపు రాస్తాను. పెయింటింగ్ వేసేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇలా పసుపుతో ఉంటేనే మనకు నిజంగా ఫెస్టివల్ వైబ్స్ వస్తాయి. మన చేతితో చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది అని నేను ఇలా ఉంచేసాను. తర్వాత చూద్దాం ఎప్పుడైనా పెయింటింగ్ వేసుకుందాము. కాకపోతే ఇలా న్యాచురల్గా మనము బియ్యం పిండితో వేస్తే చాలా మంచిది. గడపలకు ఎప్పుడైనా నేను బియ్యం పిండితోనే ముగ్గులేస్తాను. సింపుల్గా అవుట్లైన్ ఉంటే ఏం బాగుంటుంది, కళకళగా అనిపించదు. అందుకే మళ్ళీ లోపల కూడా మంచిగా డిజైన్స్ వేసేసుకుంటున్నాను. ఇలాగ గడప మొత్తం మంచిగా డిజైన్ వేసేసుకొని కింద కూడా పసుపు రాసేసుకున్నాను కదా, అక్కడ కూడా ఏదో ఒక డిజైన్ వేసుకున్నాను. నేను వేస్తుంటే మా పిల్లలు కూడా ఏదో ఒక హెల్ప్ చేద్దామని వచ్చేస్తారు. కాకపోతే వాళ్ళు టచ్ చేశారంటే ఇంకేముంది,
ఏదో నాకు వచ్చినట్టుగా వేసేసాను. చూసి ఎలా ఉందో మీరే చెప్పాలి.
మా మెయిన్ డోర్ డెకరేషన్ చూస్తుంటే అయితే కొంచెం మహావిష్ణువు అవుట్లైన్ లాగా అనిపించింది. సో మా వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఫొటోస్ వీడియోస్ తీసేసుకుంటున్నారు. వీళ్ళ ముగ్గురిని సింగిల్ ఫ్రేమ్లో చూస్తుంటే నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుందో. తర్వాత అయితే దీపారాధన చేసేసుకొని అమ్మవారిని మనస్ఫూర్తిగా మొక్కుకుంటున్నాను. అమ్మవారికి 5 వత్తులున్న దీపాలను వెలిగిస్తే చాలా ఇష్టం. దీపం కాంతిలో అమ్మవారు ఎంత కళగా కనిపిస్తున్నారు కదా. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నాను. నాకు ఆయన బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలి, మా ఇద్దరి మీద అమ్మవారి బ్లెస్సింగ్స్ కూడా ఎప్పుడూ ఉండాలి. అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం కోసం పులిహోర పాయసం చేశాము. మా అత్తయ్య చేసిన పులిహోర అంటే మాకు ఎంతో ఇష్టం. ఇంకా ఒక పట్టు కానించేయాలన్నమాట. ఫస్ట్ స్వీట్ టేస్ట్ చేసిన తర్వాతే పులిహోర.
అండ్ మేము పిల్లలతో సహా ఇప్పుడే తినాలి. వాళ్ళు కూడా మాతో పాటు ఒక్క పొద్దున్నారు. అంటే మొత్తం ఒక్క పొద్దు కాదు, వాళ్ళు ఫ్రూట్స్, మిల్క్ తాగారు. బట్ ఫుడ్ ఏం తినలేదు. సో ఇప్పుడు అందరం కలిసి ఒకటేసారి తినాలి.
కౌశల్, బాగుందా? చెప్పు హోము, బాగుందా?
ఈ శుభ దీపావళి రోజు ఫస్ట్ అయితే స్వీట్ టేస్ట్ చేద్దాము. మన లైఫ్ కూడా ఎప్పుడు స్వీట్గా ఉండాలని అందరం కోరుకుందాము. మన లైఫ్లో ఎన్ని స్ట్రగుల్స్ ఉన్నా ఎప్పుడు ఫేస్ మీద చిరునవ్వుతో హ్యాపీగా ఉండాలి. ఇంకా ఈవినింగ్ పూజ కోసమే ముందుగా ప్రిపేర్ చేసుకున్నాను. పూజా మందిరం ముందు లక్ష్మీ కుబేర ముగ్గు వేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత దీపాలన్నీ పెట్టి మేము క్రాకర్స్ అయితే కాల్చుకున్నాము. మేము పిల్లల్ని మానిటైజ్ చేస్తూనే సెలబ్రేట్ చేసుకున్నాము. కానీ క్రాకర్స్ అన్ని టూ మచ్ స్మోక్ వస్తున్నాయి. హెల్త్కి కూడా అంత మంచిది కాదని చిన్నోడిని అయితే నేను పడుకోబెట్టేశాను. ఇంకేముంది, తర్వాత మొత్తం ధూమ్ ధమాకే. మా వారేమో 120 షాట్స్ది తీసుకొచ్చారు. దానికి టూ సైడ్స్ వత్తులు ఉన్నాయి కానీ మేము వన్ సైడే పెట్టాము. అయితే చాలాసేపు ఇలా క్రాకర్స్ పేలుతూనే ఉంటాయి. అందరూ సేఫ్గా జరుపుకున్నారని అనుకుంటున్నాను. లాస్ట్లో కలుద్దాం.
हाँ।
పిల్లల కళ్ళలో ఈ ఎగ్జైట్మెంట్, ఈ ఆనందం కోసం మనం ఎంత చేసినా తక్కువే అనిపిస్తుంది.
आएगी।
120 बा। 80 चार।
वाह। एवढी एवढी फरनी मम्मी। हा। आपणे तो डिस्को लाइट पड़ रही जो आ रही छे वीडियो मा। वीडियो मा आपणे तो।
આપણે డిస్కో లైట్ పడదు మరి.
वाह, मुझे कलर में इधर दे दे। या बे आ ये दावरा ये ता पकड़ो रा। ये काय रे बेटे, ये काय रे रा। अरे ब्रो, अरे ब्रो, कौन हाय के कौन काय।
ఈ 120 షార్ట్స్ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మా మ్యారేజ్లో ఇవే పెట్టారు. ఆ వీడియోస్ చూసినప్పుడల్లా మనం ఇలాంటివి తీసుకొద్దాం డాడీ అని మా పిల్లలు. సో అలా అవి తీసుకొచ్చి పెట్టేశాము సక్సెస్ఫుల్గా. నేనైతే ఇలాంటి చిన్న చిన్న భూచక్రాలు, చిచ్చుబుడ్లు తప్ప వేరే వాటి జోలికి వెళ్ళడమే లేదు. అందరూ హ్యాపీగా సేఫ్గా యానిమల్స్కి హార్మ్ జరగకుండా మంచిగా జరుపుకోవాలి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు స్టే ట్యూన్, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.